అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ లడ్డు తయారీలో స్వచ్ఛమైనటువంటి నేతికి బదులుగా జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె అలాగే జంతువుల కొవ్వు వాడారు అని మీకు తెలియగానే అసలు మీకు ఏమనిపించింది?
చాలా బాధేసిందండి. అది ఎంత దారుణమైన పరిస్థితి. ఇంక్లూడ్ దేవుణ్ణి కూడా వదిలిపెట్టలేదా వీళ్ళు అన్న ఫీలింగ్ వచ్చేసింది. వాళ్ళు అసలు ఎంత పాపం అది. ఎంతో మంది నాన్ వెజ్ తినరు, మామూలుగా భక్తులు చాలా నమ్మకంతో వచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ ఫీలింగ్స్ ఏమవుతాయి, ఒక్కసారి మేము నాన్ వెజ్ తిన్నామా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది కదా, అది ఎంత పాపం. బట్ ఏంటంటే మనం తెలియకుండా చేసాము, వాళ్ళు తెలిసి చేశారు కాబట్టి వాళ్ళకి అది ఎఫెక్ట్ అవుతుంది. బట్ ఓకే, ఇప్పటి నుంచి అయినా మంచిగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు. బట్ అది ఆల్రెడీ అమల్లో అయిపోయింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
స్వామివారి అన్నప్రసాదం ఎలా ఉంది?
యాక్చువల్గా మేము మధ్యాహ్నం కంపార్ట్మెంట్ లో చేసేసాం, అదే తృప్తిని అయిపోయింది మాకు.
Okay okay okay
భోజనం దాకా వెళ్ళక్కర్లేదు, అక్కడే మాకు సాంబార్ రైస్ ఇచ్చారు. వెరీ హ్యాపీ, మంచిగా తిన్నాము, ప్రశాంతంగా ఉన్నాము. లేకపోతే ఆకలితో లాస్ట్ టైం వచ్చినప్పుడు I was pregnant actually, but మాకు ఏమీ లేదు అక్కడ ఇవ్వడానికి. మా బాబు ఏడుపు, నాకు ఆకలి, ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ అయిపోయింది. బట్ మాకేమి ఆహారం లేదు అప్పుడు. సో ప్రెగ్నెంట్ గా నేను సఫర్ అయ్యాను, మా బాబు సఫర్ అయ్యాడు. ఆఫ్టర్ డెలివరీ మా పాప పాప వెంట్రుకలకనే మేము ఈ రోజు వచ్చాము.
okay
so మేము ఈ రోజు హ్యాపీగా ఉన్నాము.
అంటే పాపకి పాలు కానీ అన్ని అందినాయా కంపార్ట్మెంట్లో?
ఇస్తున్నారు,
గతంలో లడ్డు ఎలా ఉంది, ఇప్పుడు లడ్డు ఎలా ఉంది అనేది మనం వారిని అడిగే తెలుసుకుందాం. లడ్డు చేతిలో ఉంది కదా, ఎలా ఉంది ఇప్పుడు?
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇంక్లూడింగ్ నెయ్యి వాసన అయితే మొత్తం ఈ మండపాలు మొత్తము తిరిగేస్తుంది ఆ వాసన. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా నెయ్యి వాసనే, ఎక్కడ చూసినా.
ఓకే
ఇది వరకు అలా ఉండేది కాదు. ఇంకోటి మోస్ట్ కామన్ ప్రాబ్లం ఏంటంటే చిన్నపిల్లలతో వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే
లాస్ట్ ఇయర్ కంపార్ట్మెంట్స్లలో వెయిట్ చేసినప్పుడు ఏమి ఆహారం లేకుండా లాస్ట్ ఇయర్ మేము వచ్చాము, చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేసాం.
ఓకే
ఇప్పుడు మా ఇద్దరు చిన్నపిల్లలతో వచ్చాము, we are very happy.
okay అంటే గతంలో లడ్డుకి ఇప్పుడు లడ్డుకి వ్యత్యాసం ఏంటి?
చాలా బాగుంది ఈరోజు. అఫ్ కోర్స్ టేస్ట్ డెఫినెట్ గా టేస్ట్ అనొచ్చు, స్మెల్ కూడా తెలిసిపోతుంది మనకి, ఇంక్లూడింగ్ taste చాలా బాగుంది.
Okay
ఇప్పుడు మేము చిన్న లడ్డు ప్రసాదం తిన్నాము అండ్ ఇది కూడా టేస్ట్ చేసాం, చాలా బాగుంది.
okay
చాలా చాలా బాగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకోటి ఏంటంటే చాలా ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా లడ్డూలు మేము ఇంటికి వెళ్ళేసరికి ఇది లడ్డుగా ఉండదు, బూందీ అయిపోద్ది.
ఓకే
సో ఇప్పుడు ఇలానే ఉంటుంది. సో నో ఇష్యూ, చాలా బాగుంటుంది.
okay
ఈ ఇదిగో చూడు, ఈ వెట్నెస్ కూడా తెలుస్తుంది మనకి క్లియర్ గా.
okay
so కాబట్టి we are very happy తిరుపతికి వచ్చినందుకు. ఈసారి మేము మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
okay అంటే
ముఖ్యంగా చెప్పుకోవాలి ఏంటంటే మేము వచ్చినా కూడా దర్శనానికి అది దర్శనం చేసుకున్నట్టు ఉండేది కాదు, ఏదో జస్ట్ తోపులాట్లో వెళ్ళి వచ్చేసే వాళ్ళం.
ఓకే
ఇప్పుడు స్వామిని మేము స్వయానా చూసాము, సెకండ్స్ కాదు మినిట్స్ లో చూసినట్టు అంత ఫీలింగ్ వచ్చేసింది మాకు. దాని గురించి మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఓకే.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము తెనాలి నుంచి వచ్చామండి.
లడ్డు గతంలో బాగుందా ఇప్పుడు బాగుంది సార్ అసలుకి?
గతంలో ఎలాంటి మంచి స్మెల్ వచ్చేది కాదు, డ్రై అయిపోయి ఉండేది. ఇంటికి తీసుకెళ్తే ప్రసాదం ఎప్పుడు పాతకాలంలో ప్రసాదం ఎలా ఉండేదంటే కనీసం వారం రోజులు తినడానికి పనికి వచ్చేది. ఒక్క రోజులో గడ్డ కడతాం. మంచి ప్రసాదం ఇక్కడ లడ్డు ఇక్కడ ఉంటే కనీసం వంద మీటర్ల దూరంలో వాసన వచ్చేది, అది లేదు.
కానీ కల్తీ తక్కువ రేటుకి మూడు వందల రూపాయలు చిల్లరకి కోడి చేసి నెయ్యి కిలో రేటు ఇస్తానంటే ప్రభుత్వం మరి గుడ్డిదా? గతంలో పనిచేసిన ఈవో, డైరెక్టర్లు, మరి ధర్మారెడ్డి వీళ్ళందరూ గుడ్డి ప్రభుత్వంలో ఉండి మరి నెయ్యి మూడు వందల రూపాయలకి ఇస్తుంటే ఎలా అనేది కూడా ఎంక్వైరీ చేసుకోవాలి కదా. ఈ దేశంలో నలుమూలల నుంచి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం ఏదైనా ఉందంటే తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ దేవస్థానంలో కూడా ప్రసాదం మీద వీళ్ళు ధ్యేయంగా, డబ్బు సంపాదన ధ్యేయంగా గతంలో పనిచేసిన చైర్మన్ గాని, మెంబర్స్ గాని, తర్వాత ఈవోస్ గాని, మరి ఇంత కుంభకోణం జరుగుతుంటే, ఎంత మోసం జరుగుతుంటే, ఎంత ప్రజల మనోభావాలు దెబ్బతింటా ఉంటే మిన్నకుండిపోయి వాళ్ళ స్వలాభం కోసం ఈ దేశంలో దాదాపు forty percent fifty percent non veg తిన్న వాళ్ళు ఉంటారు. ఇవాళ వేద పాఠశాలలో పిల్లల దగ్గర నుంచి స్వామీజీలు, గురూజీలు, తర్వాత బ్రాహ్మణులు మొత్తం, తర్వాత మిగిలిన హిందువుల్లో కూడా నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి చేత ఈ రోజు నాన్ వెజ్ తినిపించిన ఘనత ఎవరో దక్కింది గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి, ఈ పాలక మండలి సభ్యులకు, ఆ చైర్మన్ ధర్మారెడ్డికి వీళ్ళ దక్కింది. వైవి సుబ్బారెడ్డిని గాని, కరుణాకర్ రెడ్డిని గాని, ధర్మారెడ్డిని గాని పూర్తి స్థాయిలో విచారించి వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళని. ఇది చిన్న విషయం కాదు. ప్రతి ఒక్క కుటుంబంలో అందరూ బాధపడిన విషయం ఏదైనా ఉందంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాద విషయంలోనే బాధపడిన విషయం. ఇప్పుడు నడుస్తున్న ప్రభావం ఇంకా లేట్ చేయకుండా దీనికి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి అతి త్వరగా అరెస్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతాం.
సార్ మీ పేరు?
నా పేరు సాయిరాం, పెద్దపులివారు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు? స్వామివారి దర్శనం అయిందా?
అయ్యింది, బాగా అయింది, బాగుంది.
బాగైందా? లడ్డు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది,
ఏమేమి తేడాలు ఉన్నా లడ్డు అప్పటికి ఇప్పటికి?
టేస్ట్ బాగుంది ఇప్పుడు. నెయ్యి క్వాలిటీ అంతా బాగుంది ఇప్పుడు.
ఇవన్నీ బాగున్నాయి.
బాగుంది,
ఇక్కడ భక్తులుగా మీరు ఏమైనా ఇబ్బందులు పడ్డారా? అన్ని సౌకర్యాలు బాగున్నాయా?
సౌకర్యం బాగుంది.
బాగున్నాయి. అన్నప్రసాదం ఎలా ఉంది మరి?
బాగుంది, అన్నప్రసాదం కూడా మంచిగా ఉంది, దేవుడి దర్శనం కూడా మంచిగా అందింది.
ఏ ఇబ్బంది పడలేదంటారు?
ఏ ఇబ్బంది పడలేదు, అంతా మంచిగా జరిగింది.
ఓకే. మొత్తానికి ఇప్పుడు తిరుమల మెయింటెనెన్స్ ఎలా ఉంది, గతానికి ఏమైనా తేడా?
అంటే జనాభాని బట్టి అంతా మంచిగా చేస్తున్నారు ఇప్పుడు, బాగుంది, అంతా మంచిగా చేస్తున్నారు, మంచిగా ఉంది.
మొత్తానికి మీరైతే సంతృప్తి అయినా ఇప్పుడు?
సంతృప్తి చెందుతాం, భక్తులు అందరూ కూడా బాగానే ఉన్నారు.
Okay okay, thank you sir. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను చెన్నై నుంచి వచ్చాను.
తమిళనాడు నుంచి వచ్చారు.
తమిళనాడు, ఎస్ తమిళనాడు.
మొత్తం స్వామివారి దర్శనం అయింది మొత్తానికి?
స్వామి దర్శనం అంతా బాగా అయింది, బాగుంది, చాలా బాగుంది.
బాగానే అయిందా? ఏమైనా ఇబ్బంది పడ్డా?
ఎక్కువ క్రౌడ్ లేదు. మళ్ళీ అలా కొంచెం టూ అవర్స్ గుడౌన్లో two and half three hours ఎక్కిందల్లా కొంచెం మాకు ఇబ్బందిగా ఉండింది.
లడ్డు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు పర్వాలేదు, కొంచెం టేస్ట్ ఇంక్రీజ్ అయ్యి ఉంది, బాగుందా ఉంది.
లడ్డు క్వాలిటీ నెయ్యి కావచ్చు, అన్ని టేస్ట్ బాగానే ఉంది.
మళ్ళీ టేస్ట్ బాగుంది, బెల్లం టేస్ట్ లా అంతా ఉండింది, బాగుంది.
ఇక్కడ ఫెసిలిటీస్ సదుపాయాలు భక్తులకు అన్ని బాగున్నాయా?
అన్నీ బాగుంది, అదంతా ఏం ప్రాబ్లం లేదు.
అన్నప్రసాదం బాగుందా క్వాలిటీ?
అన్నప్రసాదం చాలా బాగుండింది. మా పొద్దున పొంగల్లో, దాని తర్వాత చట్నీ, వేరుకల్ల చట్నీ బాగుండింది, సాంబార్ అన్ని బాగుండింది. చాలా సంతోషం వచ్చి దర్శనం.
మొత్తానికి మెయింటెనెన్స్ ఎలా ఉంది ఇక్కడ టీటీడీలో ఇప్పుడు?
అదంతా బాగానే ఉంది, ఏం ప్రాబ్లం, బాగానే ఉంది, బాగానే ఉంది, సంతోషం.
బాగానే ఉంది. మొత్తానికి బాగా సాటిస్ఫైగా ఉన్నారా? Thank you. ఎక్కడి నుంచి లడ్డు అప్పటికి ఇప్పటికి లడ్డు ఇప్పుడు ఎలా ఉంది?
హైదరాబాద్ అండి మాది. ఇప్పుడు శ్రీవారి లడ్డుకి పూర్వ వైభవం వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఒకప్పుడు నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడికి. పాత వైభవం వచ్చింది ఇప్పుడు శ్రీవారికి. చాలా చాలా బాగుంది. గవర్నమెంట్ పరంగా కూడా చాలా బాగా నడుస్తుంది ఇక్కడ. లడ్డు మాత్రము సూపర్.
లడ్డుకి శ్రీవారికి పూర్వవైపు వచ్చిందంటారా?
పూర్వ వైభవం వచ్చేసింది. ఒకప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చాను, చాలా ఇబ్బంది ఉండే. క్రౌడ్ కానీ ఆ వెయిటింగ్ కానీ చాలా ఇబ్బంది అయ్యి సంవత్సరానికి ఒక్కసారి పోతే బాగుండే అనే థాట్కి వచ్చామన్నమాట. బట్ ఇప్పుడు ప్రతి రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ అయ్యవారి దర్శనానికి రావచ్చు. పూర్వ వైభవం వచ్చింది ఇప్పుడైతే.
మొత్తానికి ఇప్పుడు లడ్డూలో గతానికి ఇప్పుడు తేడాలు ఏం గమనించారు మీరు?
ఒకప్పుడు డ్రై ఉండేది, మొత్తం కొంచెం బ్లాకిష్ ఉండేది. ఇప్పుడు మాత్రం చాలా తేటగా గీ తోటి చాలా బాగుంది. నెయ్యి సూపర్ సూపర్ సూపర్. ఫుడ్ కూడా లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ బాగలేదు, బట్ ఇప్పుడు వచ్చిన నిన్న నైట్ తిన్నాను, మధ్యాహ్నం కూడా తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. రైస్ కానీ కూడా అంతకుముందు రైస్ కొంచెం బాగుండకపోయేది. ప్రజెంట్ నిన్న తిన్నా, నిన్న ఇవాళ మధ్యాహ్నం కూడా తిన్నాను, చాలా బాగుంది. రైస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. రైస్ అన్న అన్న సత్రంలో కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి.
సదుపాయాలన్నీ బాగున్నాయి ఇక్కడ ఇప్పుడు?
సదుపాయాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. గవర్నమెంట్ ఇదే ముందుగా ఏమంటారు, ఇదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. శ్రీవారి దర్శనానికి కొన్ని తండాపతండాలుగా వస్తారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ప్రొద్దుటూరు కడప.
లడ్డు ఇప్పుడు ఎలా ఉందమ్మా? గతంలో బాగుంది, ఇప్పుడు బాగుందా?
బాగుంది, ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా?
అప్పుడు స్మెల్ బాగాలేదు, ఇప్పుడే బాగుంది.
అప్పటికి ఇప్పటికి తేడా వచ్చింది లడ్డులో?
నాణ్యత, నెయ్యి నెయ్యి బాగా టేస్ట్గా ఉంది. అప్పుడు ముగ్గు వాసన వస్తుంది. అది
అన్నప్రసాదం అంతా క్వాలిటీగానే ఉంది ఇప్పుడు. మరి సదుపాయాలన్నీ ఓకే.
అంతా బాగా చూసుకున్నారు.
ఏమన్నా ఇబ్బందులు పడ్డారు మీరు ఏమన్నా ఇక్కడ?
ఏం లేదు సార్, బాగా జరిగింది, బాగా జరిగింది బాబు.
ఓకే. శ్రీవారి భక్తురాలుగా లడ్డు గురించి మీరు ఏం చెబుతారు?
ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ లడ్డు పుణ్యం రాదు, రాదు.
సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఒంగోలు నుంచి అండి.
ఇప్పుడు లడ్డు ఎలా ఉంది? గతంలో బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు చాలా బాగుందండి.
ఏమేమి టేస్ట్ గమనించారు తేడాలు?
అంటే టేస్ట్ అనేది, ఆ తీదనం అనేది స్వచ్ఛంగా కనబడుతుంది, ఆ క్వాలిటీ కనబడుతుంది.
నెయ్యి వాసన, నెయ్యి వాసన.
నిజంగా మేము నా చిన్నప్పుడు లడ్డు ఎలా ఉందో మళ్ళీ ఇప్పుడు అలానే ఉంది.
ఓకే, మొత్తంగా లడ్డూకి సంబంధించి మార్పులు గమనించారు అయితే.
చాలా మార్పులు కనిపించాయండి, చాలా
ఓకే, ఇక్కడ tirumala లో కూడా అన్నవారి స్వామివారి ప్రసాదం కావచ్చు, అన్నప్రసాదం అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయండి, బాగానే బాగానే ఉన్నాయండి, ఇబ్బంది ఏం లేదండి, బాగానే ఉన్నాయి, చాలా బాగా చేస్తున్నారండి.
ఓకే, అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయా? ఇబ్బందులు ఏమైనా పడ్డారా? మొత్తం ఇప్పుడు బాగానే చేస్తున్నా? ఓకే.
లడ్డు ఎలా ఉందండి?
లడ్డు చాలా సూపర్ అండి. ఇంతకు ముందు అయితే లడ్డు అది లడ్డు టేస్ట్ లేదు, అది విడిపోయి మొత్తం బూందీలాగా అయిపోయి ఏమాత్రం టేస్ట్ లేదు. ఇప్పుడు మేము తిరుపతిలో ఎంటర్ అయిన నుండి ఎలాగ వస్తుంది గుమ్మ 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 ఎప్పుడు తిన్నాం అనిపిస్తుంది సార్.
ఓకే
నిజం రియల్ సార్ ఇది. ఇది గవర్నమెంట్ పార్టీ కోసం కాదు సార్ నేను చెప్పేది.
ఓకే,
యథార్థంగా ఇంతకు ముందు అసలు ఇంతకు ముందు పూర్వం ఎంత బాగుండేదో అంతకన్నా బాగుంది సార్. ఇప్పుడు ఆ జగన్ గారి పరిపాలనప్పుడు మాత్రం ఏం చేశారో తెలియదు కానీ అసలు లడ్డు అంటే అసహ్యం పుట్టిందండి నిజం.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు రుచి చూశారు కదా.
సూపర్ అండి,
ఓకే, ఇంకోటి స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్ని అన్ని సూపర్ అండి. ఇప్పుడు మేము ఇంతకు ముందు వచ్చేటప్పుడు హాల్లో ఉండే చిన్న పిల్లలతో ఏడ్చారు, బిస్కెట్ లేదు పాలు లేదు. ఇప్పుడు హాల్లో తెచ్చారండి ప్రసాదము, ఆ ప్రసాదం కడుపు నిండిపోయిందండి.
ఓకే, tirumala శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డు కల్తీ జరిగిందని కానీ మీకు అసలు ఏమనిపించింది?
ఎప్పుడు ఇది లేదండి. చాలా డిసప్పాయింట్. మీ వెంకటరమణ స్వామికి నమ్మిన స్వాములందరూ చాలా డిసప్పాయింట్ అయిపోయారు. చాలా ఇది ఎందుకు ఇలా ఎంత మహా పాపానికి ఎందుకు ముడికట్టారు, తప్పు, అంత మంచి దేవుడిది ఇలా చెడ్డ పేరు ఎందుకు తెచ్చారని చాలా బాధపడ్డాం. కానీ ఇప్పుడు చూసాం, మాకు తృప్తి అయిపోయింది, మారింది.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇంతకు ముందు మీద చాలా బాగా అనిపించింది.
అంటే ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
మెయింటెనెన్స్ కానీ లైన్లో అవన్నీ మెయింటైన్ చేయడం అదంతా, ఫుడ్ ఇవ్వడం అదంతా ఇప్పుడు బాగుంది. ఇంతకుముందు చిన్నపిల్లలకి పాలు అవన్నీ కూడా వచ్చేవి కాదు, ఇప్పుడు బాగుంది.
అంటే స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు రుచి చూశారు కదా, ఎలా అనిపించింది?
బాగుందండి.
స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని తెలియగానే ఏమనిపించింది అసలు మీకు?
కోపం వచ్చింది. నేను tirumalaకి ఇయర్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ వస్తూ ఉంటాను. అలాంటిది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ వచ్చి ఉంటాను. అది ఆ టెన్ టైమ్స్ నేను అదే తీసుకున్నాను అని తెలిసాక నాకు నేను చాలా బాధ అనిపించింది, చాలా కోపం వచ్చింది ఫస్ట్. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటున్నట్టు సనాతన్ బోర్డు నిజంగా చాలా మంచి జరుగుతుంది.